గురుగారు, ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. మూడో రాశిలో రవి, నాలుగులో బుధుడు, రెండులో శుక్రుడు. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. మీ బాధ్యతలు మీరు చక్కగా జాగ్రత్తగా నిర్వర్తించుకునే అవకాశం కలుగుతుంది. విఘ్నాలను బుద్ధిబలంతో సునాయాసంగా అధిగమించండి. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. మంచి నిర్ణయాలు తీసుకోండి. అలాగే భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కాలం వృధా కాకుండా ఉత్సాహంగా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా శ్రేష్టమైన ఫలితాలుంటాయి. లాభదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. అదృష్టయోగం ఉన్నది. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. కొందరు కావాలని ఇబ్బంది కలిగించాలని ప్రయత్నం చేసే అవకాశం ఉన్నది. ఏదీ మనసుకు తీసుకోకుండా చంచలత్వం లేకుండా ఏకాగ్రత పనిచేయండి. పని మీదనే దృష్టి నిలపండి. సరైన ప్రణాళికల ద్వారా చేస్తే ఏ ఇబ్బంది లేకుండా పనులు పూర్తవుతాయి. మీరు అనుకున్న విధంగానే ఫలితాలు ఉంటాయి. దేనికి వెనకడుగు వేయొద్దు. కలహాలకు దూరంగా ఉండాలి. మాటలో సౌమ్యత అవసరం. దగ్గర వారితో ప్రేమగా వ్యవహరించాలి. వారం మధ్యలో మేలు జరుగుతుంది.
కర్కాటక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
వారు ఏ దేవతలను ఆరాధించాలి?
నాలుగులో కుజుడున్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారితో పాటు కుజగ్రహాన్ని కూడా దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
కందులు కుజగ్రహం పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.